Good evening, welcome to Fatafat forty. యుక్రెయిన్లో తమ లక్ష్యాలను సాధిస్తామని ఓ వీడియో రిలీజ్ చేసిన రష్యా అధ్యక్షుడు పుతిన్. హెజ్బుల్లా చీఫ్ హసన్ మరణంతో ఇజ్రాయెల్పై రగిలిపోతున్న ఇరాన్. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఓ కీలక నిర్ణయం. త్వరలోనే భూమికి చేరనున్న వ్యోమగాములు సునీత విలియమ్స్, భారీ విల్మోర్లు. ఇక ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తలు ఇప్పుడు చూద్దాం. రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ముగింపు కార్డు పలకాలని ప్రపంచమంతా కోరుకుంటున్న ఆ రెండు దేశాల ప్రకటనలో మాత్రం ఆ ఛాయలు కనిపించడం లేదు. యుక్రెయిన్లో తమ లక్ష్యాలను సాధిస్తామని రష్యా అధ్యక్షుడు పుతిన్ అనటం అందుకు బలాన్ని చేకూరుస్తోంది. నిజం మా వైపు ఉంది, అన్ని లక్ష్యాలు సాధిస్తామంటూ ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు పుతిన్. మన పిల్లలు తర్వాతి తరాలకు సురక్షిత సుసంపన్న భవిష్యత్ అందించడం కోసం ఈ రోజు మనం పోరాడుతున్నామంటూ తన చర్యలను సమర్థించుకున్నారు. రష్యా పట్ల ద్వేషభావాన్ని పెంపొందించే ప్రచారాన్ని ఆయన ఖండించారు. తన దేశాన్ని లక్ష్యంగా చేసుకుని యుక్రెయిన్ను తమ కాలనీ మిలిటరీ బేస్గా మార్చుకుంటున్నారంటూ పాశ్చాత్య దేశాలను దుయ్యబట్టారు. హెజ్బుల్లాతో యుద్ధం తీవ్రమైన వేళ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్లో తన మాజీ ప్రత్యర్థి గిడియాన్ సార్కు నోటిచ్చారు. సంకీర్ణ ప్రభుత్వాన్ని విస్తరిస్తూ ఆయనకు మంత్రివర్గంలో చోటు కల్పించారు. ఎలాంటి పోర్ట్ఫోలియో లేకపోయినా గిడియాన్ను సెక్యూరిటీ కేబినెట్లో కొనసాగేలా నెతన్యాహుతో ఒప్పందం కుదుర్చుకున్నారు. దేశ హితం కోసమే ప్రత్యర్థులైన తాము తమ విభేదాలను పక్కన పెట్టినట్టుగా వారు పేర్కొన్నారు. అయితే హమాస్ హెజ్బుల్లా యుద్ధంలో ఈ సెక్యూరిటీ కేబినెట్ కీలక పాత్ర పోషిస్తుంది. నెతన్యాహుకు మరో ప్రత్యర్థి అయిన రక్షణ మంత్రి యోవ్ గ్యాలంట్ ను సైతం ఇందులో భర్తీ చేయాలని గిడియాన్ కోరారు. కాగా దీనిపైన ప్రధాని ఇంకా ఓ నిర్ణయం తీసుకున్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన ఇద్దరు వ్యోమగాములు సునీత విలియమ్స్, బారీ విల్మోర్లు త్వరలోనే భూమికి చేరబోతున్నారు. వారిని తీసుకొచ్చేందుకు స్పేస్ ఎక్స్ చేపట్టిన ప్రత్యేక మిషన్ విజయవంతమైంది. స్పేస్ ఎక్స్ పంపించిన crew nine space craft I N S I S S కు చేరుకుంది. ఈ విషయాన్ని స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. డ్రాగన్ స్పేస్ స్టేషన్ కు చేరినట్టుగా వెల్లడించారు. ఈ మేరకు ఒక వీడియోను పోస్ట్ చేశారు. పొరుగుదేశం నేపాల్లో వరద బీభత్సం కొనసాగుతోంది. శుక్రవారం నుంచి కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షాల కారణంగా తూర్పు, మధ్య నేపాల్లో ఆకస్మిక వరదలు పోటెత్తాయి. ఈ వరదలకు రాజధాని ఖాట్మాండు సహా ఎనిమిది జిల్లాల్లో పెద్ద ఎత్తున ఆస్తి ప్రాణనష్టం సంభవించింది. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం ఈ జల ప్రళయానికి దాదాపు రెండు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. సుమారు అరవై ఎనిమిది మంది గల్లంతవగా వంద మందికి పైగా గాయపడ్డారు. ఇక ఈ వరదలకు భారీగా ఆస్తి నష్టం సంభవించినట్టుగా తెలుస్తోంది. వెయ్యికి పైగా ఇళ్లు, రోడ్లు, వంతెనలు దెబ్బతిన్నట్టుగా అధికారులు తెలిపారు. భాగమతి నది ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తోంది. దీంతో సమీపంలోని గ్రామాలు పూర్తిగా నీట మునిగాయి. దేశవ్యాప్తంగా నలభై నాలుగు జిల్లాల్లో వరదలు బీభత్సాన్ని సృష్టించాయి. పలుచోట్ల కొండ చర్యలు విరిగిపట్టం లాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ కారణంగా రోడ్లు ధ్వంసం కావడంతో ముప్పై తొమ్మిది జిల్లాల్లో రహదారులను అధికారులు పూర్తిగా మూసివేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నారు. దాదాపు మూడు వేల మందికి పైగా భద్రతా సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నట్టుగా స్థానిక మీడియా పేర్కొంది. ఇప్పటి వరకు వెయ్యి మంది వరకు బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు కోసం శ్రమిస్తున్న బీజేపీ, కాంగ్రెస్లు. కర్ణాటక సీఎం సిద్దరామయ్యపై ఈడీ కేసు నమోదు. ప్రధాని మోదీపై కాంగ్రెస్ ఖర్గే వ్యాఖ్యలకు అమిత్ షా కౌంటర్. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ పార్టీలతో కూడిన కూటమి ఘన విజయం సాధిస్తుందన్న కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జైరాం రమేష్. ఇలాంటి వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం. కర్ణాటక సీఎం సిద్దరామయ్యపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు నమోదు చేసింది. ముడా కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలపైన సిద్దరామయ్య సహా మరికొందరిపై ఈడీ కేసు రిజిస్టర్ చేసింది. ఈ వ్యవహారంలో విచారణకు గవర్నర్ ఇచ్చిన ఆర్డర్స్ ను కొట్టివేయాలంటూ హైకోర్టును ఆశ్రయించినప్పటికీ ఆయనకు ఊరట లభించలేదు. దీంతో లోకాయుక్తలో ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదైంది. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో సీఎం సిద్దరామయ్య సతీమణికి భూ కేటాయింపులపైన వివాదం తెరపైకి రావడంతో ఇప్పటికే అక్కడ పొలిటికల్ రగడ కొనసాగుతోంది. హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు మరికొన్ని రోజులే మిగిలున్నాయి. ఈ నేపథ్యంలో ఆయా పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. అధికార పీఠాన్ని సొంతం చేసుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అంబాలాలో కాంగ్రెస్ ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ వాద్రా పాల్గొన్నారు. ఆమె మోదీ సర్కార్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. మన దేశ స్టార్ రెజ్లర్లు అసలు ఏం చేశారు? న్యాయం కోసం రోడ్డుపై నిరసనలు తెలిపారు. అయినా రెజ్లర్లను కలవటానికి ప్రధాని నరేంద్ర మోదీకి ఐదు నిమిషాల సమయం కూడా దొరకలేదు. ఇంతవరకు ఆయన ఒక్కసారి కూడా వారితో సమావేశం కాలేదు. రెజ్లర్లను బీజేపీ ప్రభుత్వం రోడ్డున పడేసింది. ఒలింపిక్స్ లో ఏం జరిగిందో ప్రజలంతా చూశారు. ఆత్మగౌరవం కోసం మీరంతా పోరాడుతున్నారు. ద్రవ్యోల్బణానికి వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నారు. ఇంతవరకు మీకోసం మోదీ సర్కార్ ఏమీ చేయలేదు. హర్యానా ప్రజలు ఆత్మగౌరవంతో జీవించాలి అంటే బీజేపీ ప్రభుత్వాన్ని సాగనంపాల్సిన అవసరం ఉంది అంటూ ప్రియాంక గాంధీ విరుచుకుపడ్డారు. ప్రధాని నరేంద్ర మోదీని గద్దెదించే వరకు తాను చనిపోనని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యలపైన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్పందించారు. జమ్మూ కాశ్మీర్లో ఖర్గే చేసిన ఈ వ్యాఖ్యలపై అమిత్ షా మండిపడ్డారు. అవి పూర్తిగా విద్వేషపూరిత వ్యాఖ్యలంటూ కొట్టిపారేశారు. ఖర్గే తన వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లోకి అనవసరంగా ప్రధాని నరేంద్ర మోదీని లాగారని అమిత్ షా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. నిన్న జమ్మూ కాశ్మీర్లో మల్లికార్జున ఖర్గే చేసిన ప్రసంగంలో అసహ్యకరంగా వ్యాఖ్యలు చేసి తమ పార్టీ నేతలను మించిపోయారని అన్నారు. ప్రధాని మోదీపైన కాంగ్రెస్ నాయకులకు ఎంతో ద్వేషం, భయం ఉందో ఈ వ్యాఖ్యలే తెలియజేస్తున్నాయన్నారు. వారు నిరంతరం మోదీ గురించి ఆలోచిస్తున్నారని ఈ వ్యాఖ్యలే చెబుతున్నాయన్నారు షా. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ పార్టీలతో కూడిన కూటమి ఘన విజయం సాధిస్తుందని కాంగ్రెస్ పార్టీ జాతీయ కార్యదర్శి, సీనియర్ నాయకుడు జైరాం రమేష్ ధీమా వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర తర్వాత జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజల మద్దతు పెరిగిందన్నారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా కోసం తాము కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేస్తామన్నారు. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదానే తమ ప్రధాన డిమాండ్ అని అన్నారు. ఈ ఎన్నికల్లో పీడీపీతో ఎందుకు పొత్తు పెట్టుకోలేదన్న ప్రశ్నకు ఆయన సమాధానమిస్తూ పీడీపీ ఇండియా కూటమిలోనే భాగంగా ఉందని, కానీ ఎన్నికల్లో పొత్తు కుదరలేదని తెలిపారు. దాంతో నేషనల్ కాన్ఫరెన్స్ తాము జట్టుగా పోటీ చేశామని, ఎన్నికల తర్వాత ఏం జరుగుతుందో వేచి చూద్దామంటూ జైరాం రమేష్ పేర్కొన్నారు. అవసరమైతే పీడీపీతో కూడా కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు.
కర్ణాటకలో హైకోర్టు మధ్యంతర ఆదేశాలు జారీ చేసింది. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్పై నమోదైన కేసులో విచారణను అడ్డుకుంటూ కోర్టు స్టే ఇచ్చింది. ఎన్నికల బాండ్లను కొనాలి అంటూ కంపెనీలపై మంత్రి సీతారామన్తో పాటు మరికొంతమంది ఒత్తిళ్లకు పాల్పడినట్టుగా ఆరోపణలున్నాయి. ఆ కేసులో కర్ణాటక హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కేంద్ర మంత్రి సీతారామన్తో పాటు బీజేపీ నేతలపైన కేసు నమోదైనట్టుగా సీబీఐకి అప్పగించాలని బెంగళూరు పోలీసులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో హైకోర్టు ఆ కేసులో స్టే ఇస్తూ మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. దేశ రాజధాని హస్తినలో ఢిల్లీ సీఎం అతిషి రోడ్లను పరిశీలించారు. ఢిల్లీలోని పట్ఫర్గంజ్ ప్రాంతంలోని రోడ్ల పరిస్థితిని ఢిల్లీ మంత్రి సౌరభ్ అగర్వాల్తో కలిసి ఆమె పరిశీలించారు. రెండు రోజుల క్రితం కేజ్రీవాల్తో కలిసి ఢిల్లీ రోడ్లను పరిశీలించామని, రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా ఉన్నట్టుగా గుర్తించినట్టు సీఎం అతిషి చెప్పారు. పద్నాలుగు వందల నలభై కిలోమీటర్ల పీడబ్ల్యూడీ రోడ్లను పునరుద్ధరిస్తామన్నారు. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల హడావిడి మొదలైంది. ఈ ఏడాది ఆఖరులో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అక్కడి అధికార ప్రతిపక్ష పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలను సిద్ధం చేసుకుంటున్నాయి. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా సమాయత్తమవుతున్నాయి. ఈ క్రమంలో ప్రతిపక్ష మహాకూటమి నేతలు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కూటమి నేతలు సీట్ల పంపకంపైన చర్చిస్తున్నట్టుగా సమాచారం. రాబోయే ఎన్నికల్లో ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి అనే విషయంపైన ఈ సమావేశంలో ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టుగా తెలిసింది. కూటమిలోని ప్రధాన పార్టీలైన Uddhav Thackeray Shiv Sena party, Nationalist Conference party, Congress పార్టీలకు చెందిన ముఖ్య నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇప్పటికే జమ్మూ కశ్మీర్, హర్యానాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. అక్టోబర్ ఎనిమిదిన ఫలితాలు వెల్లడి కానున్నాయి. ప్రధాని మోదీపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. నితీష్ కుమార్, చంద్రబాబు సపోర్ట్ చేయకపోతే ప్రధానిగా మోదీ ఉండలేరని అన్నారు. మోదీ ప్రధానమంత్రిగా ఉండటానికి ఒక కాలు చంద్రబాబు, మరో కాలు నితీష్ కుమార్ అని, వీరిద్దరూ అడ్డు పెట్టుకుని రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నారంటూ నారాయణ ఆరోపించారు. అన్ని హక్కులను కాలరాస్తూ పార్లమెంట్ను రద్దు చేసేలా చూస్తున్నారంటూ విమర్శించారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ చట్ట ప్రకారం సాధ్యం కాదని టూ బై థర్డ్ పార్లమెంట్ సభ్యులు ఒప్పుకోవాలని అన్నారాయన. ప్రస్తుతం హైదరాబాద్లో హైడ్రా అందరినీ వేధిస్తున్న సమస్యని అన్నారు. భూగర్భ జలాలు పెరగాలన్నా, కాలుష్యం నివారణ కావాలన్నా చెరువులు అవసరమని, మొదటగా నాలాలను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందన్నారు నారాయణ. మూసీ ప్రక్షాళన జరగాల్సిందేనని ఖరాఖండిగా తేల్చి చెప్పారు. ముందు పేదవారికి ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత వారి ఇళ్లను ఖాళీ చేయించాలని, ఆక్రమణలు జరిగిన చోట ఖచ్చితంగా కూల్చివేయాల్సిందే అని, ఎఫ్టీఎల్ పరిధిలోని కమర్షియల్ భవనాలను కూల్చివేయాలని డిమాండ్ చేశారు నారాయణ. నేపాల్లోని వరదల ప్రభావం బీహార్ పైన పడింది. కుండపోత వర్షాలకు బీహార్లోనూ నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వందలాది గ్రామాలు నీటిలోనే చిక్కుకున్నాయి. సమీప ప్రాంతాల ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. కోసి, కమల, గండక్, బాగమతి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. గండక్ బ్యారేజ్లో ఐదు పాయింట్ నాలుగు సున్నా లక్షల క్యూసెక్కుల నీటిని, కోసి బ్యారేజ్కు నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు అధికారులు. పలుచోట్ల లీకేజీలు ఏర్పడి భారీగా వరద నీరు సమీప గ్రామాల్లోకి చేరుకుంది. కోసి నది సమీపంలో పరిస్థితి ప్రమాదకరంగా మారింది. వంతెనపై నుంచి వరద నీరు ప్రవహిస్తోంది. నది ఒడ్డున నివసించే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో ప్రభుత్వం హై అలర్ట్ ప్రకటించింది. ప్రస్తుతం వరద ముప్పు తగ్గేలా లేదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. డీఎస్సీ ఫలితాలు విడుదల చేసిన తెలంగాణ సీఎం రేవంత్ అక్టోబర్ తొమ్మిదిన నియామక పత్రాలు అందజేస్తామన్న సీఎం. కంటినీరు పెట్టిన మంత్రి కొండా సురేఖ. సీఎం రేవంత్ రెడ్డిపై హాట్ కమెంట్స్ చేసిన B J P M P Etela Rajender. C M Revanth Reddy గజ్నీలా మారిపోయారన్న బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ ను తెలంగాణ న్యూస్ లో చూద్దాం. కేవలం యాభై ఐదు రోజుల్లోనే డిఎస్సి ఫలితాలు విడుదల చేశామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అక్టోబర్ తొమ్మిదికంతా నియామక పత్రాలు అందజేస్తామని తెలిపారు. త్వరలోనే మరో నోటిఫికేషన్ ఉంటుందని కూడా స్పష్టం చేశారు. అక్టోబర్ తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తామన్నారు. గడిచిన పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి నియామకాలు చేపట్టలేదని స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తుందని స్పష్టం చేశారు. తెలంగాణ మంత్రి కొండా సురేఖ మీడియా సమావేశంలో కన్నీరు పెట్టుకున్నారు. బీజేపీ ఎంపీ రఘునందన్ రావు తనకు దండ వేసిన సందర్భాన్ని బీఆర్ఎస్ శ్రేణులు ట్రోల్ చేయడంపైన ఆమె మనస్తాపం చెందినట్టు ఆవేదన చెందారు. గౌరవంగా వేసిన దండను ఇలా ట్రోల్ చేస్తూ తనను అవమానిస్తున్నారంటూ ఆమె కంటతడి పెట్టుకున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఘాటు విమర్శలు చేశారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. మాజీ సీఎం కేసీఆర్ కు ఆరేళ్లు పడితే రేవంత్ కు మూడు నెలల సమయం కూడా పట్టలేదన్నారు. మోసానికి మారుపేరు రేవంత్ అంటూ తీవ్ర విమర్శలు చేశారు. రాహుల్ గాంధీని సైతం బురిడీ కొట్టించిన ఘనత రేవంత్ కే దక్కిందన్నారు. రేవంత్ మోసపూరిత మాటలను నమ్మి ప్రజలు ఓట్లు వేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ మొత్తం ఎంత చేసిందో పబ్లిక్ డొమైన్లో పెట్టాలి అంటూ సీఎం రేవంత్ కు సవాల్ విసిరారు ఈటెల రాజేందర్. సీఎం రేవంత్ రెడ్డి గజనీలాగా మారిపోయారని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. ఇందిరా పార్క్ దగ్గర బీజేపీ ఆధ్వర్యంలో రైతుల దీక్ష కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై మహేశ్వర్ రెడ్డి విమర్శలు గుప్పించారు. వరంగల్ రైతు డిక్లరేషన్లో ఇచ్చిన హామీలు ఏవీ అమలు చేయలేదన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వెయ్యి మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని, అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేదన్నారు. రైతులకు అండగా తాముంటామని, రైతుల పక్షాన పోరాటం చేస్తామని హామీ ఇచ్చారు. ప్రజా సమస్యలపై పోరాడుతున్న తనపైన బురద జల్లే వికృత రాజకీయాలకు కాంగ్రెస్ ప్రభుత్వం తెరలేపుతోందని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతను పక్కకు మళ్లించడానికి గోబెల్స్ ప్రచారాలను ఆశ్రయిస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీరు ఎలా ఉంది అంటే గోల్కొండ కోట, చార్మినార్లలో కూడా హరీష్ రావుకు వాటాలున్నాయి అనేటట్లుగా ఉంది అంటూ ఎద్దేవా చేశారు. తప్పుడు ప్రచారాలు చేస్తున్నందుకు గాను లీగల్ నోటీస్ పంపుతున్నారని, బహిరంగ క్షమాపణ చెప్పకుంటే పరువు నష్టం దావా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలని రాజ్యసభ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ ను ట్విట్టర్ వేదికగా హెచ్చరించారు.
కాళేశ్వరం పేరుతో బీఆర్ఎస్ లక్ష కోట్ల రూపాయల అవినీతికి పాల్పడిందని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. మూసీ సుందరీకరణ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం లక్షన్నర కోట్ల రూపాయల దోపిడీకి తెరతీసిందని ఆరోపించారు. హైడ్రా తీరుతో ప్రజలు అసహ్యించుకుంటున్నారని, గతంలో అయ్యప్ప సొసైటీ కూల్చివేత పేరుతో బీఆర్ఎస్ వసూళ్లు చేసిందని ఆరోపించారు. హైడ్రా పేరుతో కాంగ్రెస్ వసూళ్లకు తెరతీస్తోందని, పేదల ఇళ్లను కూల్చివేస్తే హైడ్రాను అడ్డుకుంటామని తెలిపారు. ప్రజలను బీజేపీ ఆయుధం కాబోతోందని, వాళ్ల కోసం తమ ప్రాణాలను అడ్డుపెడతామని అన్నారు. మా ప్రాణాలు తీసేకే ఇళ్లను కూల్చివేతలకు వెళ్లాలి అంటూ హెచ్చరించారు. హైడ్రా దాడులపై బీజేపీ సింగిల్గానే ఉద్యమిస్తుందని సంజయ్ తెలిపారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ దిష్టిబొమ్మ దహనం చేసేందుకు కాంగ్రెస్ చేనేత కార్మిక విభాగం నాయకులు ప్రయత్నించారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. దుబ్బాకలో జరిగిన సమావేశంలో కొండా సురేఖను బీఆర్ఎస్ శ్రేణులు అవమానించారని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. సోషల్ మీడియాలో కొండా సురేఖపై దుష్ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. మరోసారి అవమానించేలా మాట్లాడితే బీఆర్ఎస్ నాయకుల ఇళ్ల ముందు దిష్టిబొమ్మలు దహనం చేస్తామంటూ హెచ్చరించారు. వంద రోజుల్లో చేస్తామన్న పనులను మూడు వందల రోజులు దాటినా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయటం లేదని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. వంద రోజుల్లోనే పాలన అద్భుతంగా కొనసాగిస్తామని, హామీలన్నీ నెరవేరుస్తామని పత్రికల్లో ప్రకటనలు సైతం ఇచ్చారంటూ ఎద్దేవా చేశారు. ఇప్పటి వరకు ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వ తీరుపై విమర్శలు చేశారు ఆయన. మూసీ పరివాహక ప్రజల పట్ల సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు సరైంది కాదన్నారు. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఇళ్లకు పట్టాలొచ్చాయని పలువురు ప్రజలు చెబుతున్నారని, రిజిస్ట్రేషన్ చేసినప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడెందుకు వస్తోందని పేదలు ప్రశ్నిస్తున్నారని చెప్పారు. ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఉద్వేగంతో కూడిన అనుబంధం. అన్ని అనుమతులు తీసుకుని కట్టుకున్న ఇళ్లను ఎలా కూల్చివేస్తారంటూ ప్రశ్నించారు. ప్రభుత్వమే గుర్తించిన ఇళ్లను ఎందుకు కూల్చుతున్నారని, గతంలో అరవై ఏళ్లు పాలించిన కాంగ్రెస్ పార్టీ చెరువులకు హద్దులు ఎందుకు గుర్తించలేదని అడిగారు. పేద ప్రజల ఇళ్లను ఇలా కూల్చివేస్తూ ఉంటే తాము చూస్తూ ఊరుకోబోమని, ఇకపై బుల్డోజర్లకు బీఆర్ఎస్ నేతలు అడ్డుగా ఉంటారంటూ కేటీఆర్ హెచ్చరించారు. మూసీ పరివాహక ప్రాంతంలో సర్వేలపైన మరోసారి హైడ్రా క్లారిటీ ఇచ్చింది. అక్కడ జరుగుతున్న సర్వేకు హైడ్రాకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. తాము మూసీ పరివాహక ప్రాంతంలో మార్కింగ్ చేయలేదని, ఎలాంటి కూల్చివేతలు జరపడం లేదని తెలుపుతూ ట్వీట్ చేసింది హైడ్రా. అక్కడి నివాసితులను హైడ్రా తరలించడం లేదని క్లారిటీ ఇచ్చింది. మూసీ సుందరీకరణ అనేది ప్రత్యేక ప్రాజెక్ట్ అని, దానిని Musi river front development corporation చేపడుతోందని వెల్లడించింది. సచివాలయంలో అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష. చంద్రబాబు స్వలాభం కోసం శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీశారన్న మాజీ మంత్రి రోజా. తిరుమల లడ్డూ కల్తీపై ఘాటు వ్యాఖ్యలు చేసిన సుప్రీంకోర్టు. ఇలాంటి న్యూస్ను ఏపీ వార్తల్లో చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లోని దర్యాప్తు విచారణ సంస్థలతో సచివాలయంలో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పలు కేసుల విచారణ, వాటి దర్యాప్తునకు సంబంధించిన అంశాలపైన సమీక్ష నిర్వహించారు. ఫైబర్ నెట్, మదనపల్లిలో ఫైళ్ల దగ్ధం, ఇసుక దోపిడీకి సంబంధించిన కేసులపైన ఆరా తీశారు. ఇక మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసుపైన సిఐడి విచారణ జరుపుతోంది. దీనికి సంబంధించి రాష్ట్రంలో చేపట్టిన చర్యలతో పాటు కేసు పురోగతిపైన చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గతంలో జరిగిన ఇసుక దోపిడీపైన విచారణ జరుగుతోంది. దీనిపైన సీఎం వాకబు చేశారు. మద్యం కుంభకోణంపైన సంబంధిత అధికారులను చంద్రబాబు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ భేటీలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్, డీజీపీ ద్వారకా తిరుమలరావు, హోంశాఖ ముఖ్య కార్యదర్శి Kumar Vishwajit, vigilance D G, C I D chief హాజరయ్యారు. చంద్రబాబు స్వలాభం కోసం శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని ఆరోపించారు మాజీ మంత్రి రోజా. సుప్రీంకోర్టు విచారణలో చంద్రబాబు అండ్ కో అబద్దపు ప్రచారం బయటపడుతుందన్నారు. ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా జగన్ను హిందువులకు దూరం చేయాలనే కుట్రతో శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగిందని దుష్ప్రచారం చేశారని విమర్శించారు రోజా. ఉన్నత స్థాయి విచారణతో తమ తప్పు బయటపడుతుందని, సిట్ పేరుతో హడావిడి చేస్తున్నారని, సిట్ పైన తమకు నమ్మకం లేదని వెల్లడించారు. తిరుమల లడ్డూ కల్తీ ఘటనపై దాఖలైన పిటిషన్లపైన సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఇది కోట్ల మంది భక్తుల మనోభావాలతో కూడిన వ్యవహారమని సుప్రీంకోర్టు తెలిపింది. జూన్, జులైలో ఎన్ని నెయ్యి ట్యాంకర్లు వాడారు అనే వివరాలను టీటీడీ తరపు న్యాయవాది కోర్టుకు వెల్లడించారు. కనీసం దేవుణ్ణైనా రాజకీయాలకు దూరంగా ఉంచాలని, లడ్డూలో కల్తీ నెయ్యి కలిపారు అనే దానికి ఆధారాలు ఏంటని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. నటుడు మిథున్ చక్రవర్తికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అభినందనలు తెలిపిన ప్రముఖులు. సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్లపై నటుడు ప్రకాష్ రాజ్ మరో ట్వీట్. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా. ఇలాంటి వార్తలను సినిమా న్యూస్లో చూద్దాం. మన దేశంలో సినీ రంగానికి సంబంధించి ప్రతిష్టాత్మకంగా భావించే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకు ఈ ఏడాది ప్రముఖ నటుడు మిథున్ చక్రవర్తి ఎంపికైనట్టు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ తాజాగా ప్రకటించింది. అక్టోబర్ ఎనిమిదిన జరగనున్న జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రధానోత్సవంలో ఆయన ఈ పురస్కారాన్ని అందుకోబోతున్నారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ కేంద్ర సమాచార మంత్రి అశ్విని వైష్ణవ్ పోస్ట్ చేశారు. బాలీవుడ్ నటుడు మిథున్ చక్రవర్తికి ప్రధాని Modi, A P deputy C M Pawan, hero Balakrishna హృదయపూర్వక అభినందనలు తెలిపారు. నటులు, రాజ్యసభ సభ్యులు మిథున్ చక్రవర్తికి దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం ప్రదానం చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం సంతోషం కలిగించిందని అన్నారు. హిందీ, బెంగాలీ చిత్ర పరిశ్రమలో తనదైన ముద్ర వేశారని, ఎనభైవ దశకంలో దేశవ్యాప్తంగా యువతపై ఆయన ప్రభావం ఉందని వెల్లడించారు. మిథున్ చక్రవర్తితో తనకు చిత్ర బంధం ఉందని బాలయ్య తెలిపారు. డిస్కో డాన్సర్ చిత్రం ద్వారా ఆయన నృత్య శైలి యువతను ఉర్రూతలూగించిందని, I'm a disco dancer అనే పాటను ఎవరూ మర్చిపోలేరని పలువురు గుర్తు చేసుకున్నారు.
ప్రముఖ సినీ నటుడు ప్రకాష్ రాజ్ తిరుమల లడ్డూ ప్రసాదం అంశంపైన మరో ట్వీట్ చేశారు. A P C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్లను ఉద్దేశించి ఆయన ట్వీట్ చేశారు. శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ ఘటనపై ఈ రోజు సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇందుకు సంబంధించిన సమాచార క్లిప్పింగ్స్ ను ప్రకాష్ రాజ్ ట్వీట్ చేస్తూ దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగకండి అంటూ సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలను ప్రస్తావించారు. ప్రకాష్ రాజ్ పోస్ట్ చేసిన క్లిప్పింగ్స్ లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోటోస్ ఉన్నాయి. తిరుపతి లడ్డూ విషయంలో చంద్రబాబు ప్రభుత్వానికి సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసిందని, దేవుణ్ణి రాజకీయాలకు దూరంగా ఉంచాలని సూచించిందని అందులో పేర్కొన్నారు. ప్రముఖ choreographer Jani master bail petition పైన విచారణను రంగారెడ్డి జిల్లా కోర్టు వచ్చే నెల ఏడో తేదీకి వాయిదా వేసింది. నిందితుడు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ పైన నార్సింగి పోలీసులు రంగారెడ్డి జిల్లా ఫాస్ట్ ట్రాక్ ప్రత్యేక పోక్సో కోర్టులో కౌంటర్ కూడా దాఖలు చేశారు. జానీ మాస్టర్ కు బెయిల్ ఇస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందని కౌంటర్లో పోలీసులు పేర్కొన్నారు. విచారణ సమయంలో బెయిల్ ఇవ్వొద్దని కోర్టును కోరారు. ఈ రోజు విచారణ జరిపిన న్యాయస్థానం తదుపరి విచారణను వాయిదా వేసింది. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పై లైంగిక వేధింపుల ఆరోపణల కేసులో జానీ మాస్టర్ను నార్సింగి పోలీసులు అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు తరలించిన సంగతి తెలిసిందే. కోర్టు అనుమతితో అతనిని నాలుగు రోజుల పాటు కస్టడీకి తీసుకుని విచారించారు. ఇప్పటికే అతడి నుంచి పలు విషయాలను రాబట్టారు. కనుక ఈ సమయంలో బెయిల్ ఇవ్వొద్దని కోర్టును కోరారు పోలీసులు. కంగనా రనౌత్ నటించిన ఎమర్జెన్సీ చిత్రానికి సెన్సార్ పరంగా నెలకొన్న ఇబ్బందులు తొలగిపోనున్నట్టుగా తెలుస్తోంది. ఈ సినిమాకు సర్టిఫికెట్ ఇవ్వాలి అంటే కొన్ని మార్పులు చేయాలని బోర్డు ఇటీవల తెలుపగా సెన్సార్ బోర్డు సూచించిన కొన్ని కట్స్ కు తాము అంగీకరిస్తున్నామని నిర్మాణ సంస్థ తరపు న్యాయవాది తెలిపారు. ఈ సినిమా సెన్సార్ సర్టిఫికెట్ విషయంలో ఓ నిర్ణయానికి రావాలని Bombay High Court Central Board of Film Certification నిర్మాణ సంస్థలను ఇటీవల ఆదేశించింది. దీంతో కొన్ని కట్స్ సూచించిన బోర్డు వాటిని అంగీకరిస్తేనే సర్టిఫికెట్ ఇస్తామని తెలిపింది. దీనిపైన నిర్మాణ సంస్థ కొన్ని రోజుల సమయం కోరింది. బోర్డు సూచించిన మార్పులు చేస్తామని తాజాగా అంగీకరించింది. తదుపరి విచారణ అక్టోబర్ మూడో తేదీకి వాయిదా వేసింది. ఎట్టకేలకు మరో మూడు రోజుల్లో ఈ విషయం ఓ కొలిక్కి రానుందని అభిమానులు భావిస్తున్నారు. అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలో ఎస్ఎల్వి థియేటర్ సమీపంలో ఉన్న ఓ ప్రైవేట్ షాప్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు సినీ హీరో సుమన్. తిరుమల తిరుపతి లడ్డూ విషయమై కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుమల లడ్డూను కల్తీ చేయటం టెర్రరిజం కన్నా ప్రమాదకరమని అన్నారు. ఏ మతం వారైనా ఇలాంటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలన్నారు. భక్తిభావంతో ఉన్న హిందువులను మాత్రమే టీటీడీ బోర్డులో మెంబర్స్ గా నియమించాలన్నారు. గత ప్రభుత్వంలో రాజకీయ స్వలాభం కోసం అన్య మతస్థులను టీటీడీ బోర్డులో నియమించడం దారుణమని అన్నారు. ఆనాడే హిందువులు ఖండించి ఉంటే ఈ రోజున ఇంత కల్తీ జరిగుండేది కాదన్నారు. వారి స్వలాభాల కోసం నియామకాలు చేపట్టడం సరికాదన్నారు. ఇలాంటి ఘటనలు హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జైన్ ఏ మతంలో జరిగినా దోషులను ఉపేక్షించకూడదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు తిరుమల లడ్డూ కల్తీ దోషులను ఎంతటి వారైనా సరే కఠినంగా శిక్షించాలన్నారు.
అల్లు అరవింద్ సమర్పణలో నాగ చైతన్య, సాయి పల్లవి హీరో హీరోయిన్లుగా చందు మొండేటి దర్శకత్వంలో గీతా ఆర్ట్స్ బ్యానర్పై బన్నీవాసు నిర్మిస్తున్న పాన్ ఇండియా ఫిల్మ్ తండేల్. ఈ సినిమా కోసం వెయ్యి మంది ఆర్టిస్టులతో శివరాత్రి సాంగ్ షూట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా డి మత్స్యలేశం గ్రామంలో జరిగిన నిజ జీవిత సంఘటనల ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. నిజమైన సంఘటనలే అయినప్పటికీ ఇద్దరు ప్రేమికుల మధ్య వారి జీవితాల్లో జరిగిన ఎమోషన్స్, ఇన్సిడెంట్స్ చాలా గ్రిప్పింగ్ గా ఉన్నాయని, ఫిక్షనల్ స్టోరీ కంటే కూడా థ్రిల్లింగ్ గా ఈ సినిమా ఉండబోతుందని అన్నారు నిర్మాత బన్నీవాసు. శైవక్షేత్రం దక్షిణ కాశీగా పేరుగాంచిన పురాతన శివాలయం శ్రీకాకుళంలోని శ్రీముఖలింగం. ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాల్లో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ సాంగ్ కు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేశారు. భారత్ బంగ్లాదేశ్ రెండో టెస్టులో అద్భుతం సృష్టించిన భారత ఓపెనర్లు, గాయంతో ఆటకు దూరమైన సమిత్ ద్రవిడ్. వార్తలను స్పోర్ట్స్ న్యూస్ లో చూద్దాం. బంగ్లాదేశ్తో జరుగుతున్న రెండో టెస్టులో భారత ఓపెనర్లు అద్భుతం చేశారు. ప్రపంచ టెస్ట్ క్రికెట్లో అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు. తొలి ఇన్నింగ్స్ లో బంగ్లా రెండు వందల ముప్పై మూడు పరుగులకు ఆలౌట్ కాగా టీమిండియా మొదటి ఇన్నింగ్స్ ను ప్రారంభించింది. ఓపెనర్లుగా రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ బరిలో దిగారు. మొదటి ఓవర్ నుంచి దూకుడుగా ఆడారు. ఈ క్రమంలో కేవలం పద్దెనిమిది బంతుల్లోనే యాభైకి పైగా పరుగులు జోడించారు. నూట నలభై ఏడేళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో అత్యంత వేగవంతమైన హాఫ్ సెంచరీ సాధించిన జోడీగా టీమిండియా ఓపెనర్లు నిలిచారు. అంతకుముందు ఈ రికార్డు బజ్బాల్ క్రికెట్ ఆడుతున్న ఇంగ్లాండ్ బ్యాటర్లు బెన్ డకౌట్, బెన్ స్టోక్స్ పేరిట ఉండేది. వీరిద్దరూ ఇరవై ఆరు బంతుల్లో యాభైకి పైగా స్కోర్ రాబట్టారు. భారత మాజీ ప్రధాన కోచ్ రాహుల్ ద్రవిడ్ కుమారుడు సమిత్ ద్రవిడ్ భారత్ అండర్ నైన్టీన్ తుది జట్టులో ఇటీవలే చోటు సంపాదించుకుని ఆస్ట్రేలియాతో జరగనున్న వన్డేతో పాటు నాలుగు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లకు ఎంపికైన సమిత్ మోకాలి గాయం వల్ల ఇప్పటికే వన్డే సిరీస్ ఆడలేకపోయాడు. యూత్ తొలి టెస్ట్ మ్యాచ్లో కూడా పద్దెనిమిదేళ్ల సమిత్ దూరమయ్యాడు. ప్రస్తుతం చెన్నైలోని పునరావాస కేంద్రంలో చికిత్స తీసుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో అతడి ఆరోగ్య పరిస్థితిపై బీసీసీఐ అధికారి అతనికి రెండవ టెస్ట్ మ్యాచ్ ఆడే అవకాశం ఉందని వెల్లడించారు. హిజ్బుల్లా ఇజ్రాయెల్ యుద్ధం నేపథ్యంలో పెరిగిన చమురు ధరలు, భారీ నష్టాల్లో ముగిసిన దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు. ఇలాంటి వార్తలను బిజినెస్ న్యూస్లో చూద్దాం. హిజ్బుల్లా అధినేత నస్రల్లాను ఇజ్రాయెల్ వాయుసేన మట్టుబెట్టడం అంతర్జాతీయ చమురు మార్కెట్లపై ప్రతికూల ప్రభావాన్ని చూపించింది. ఈ పరిణామాలకు ఇరాన్ స్పందనైన ట్రేడర్లలో ఆందోళన నెలకొనడంతో ధరలు పెరిగాయి. ఇక బ్రెంట్ క్రూడ్ ధర పీపాకు డెబ్బై రెండు డాలర్లు దాటేసింది. ఇక వెస్ట్ టెక్సాస్ ఇంటర్మీడియట్ పైన మాత్రం దీని ప్రభావం అంతగా లేదు. బ్రెంట్ క్రూడ్ నవంబర్ డెలివరీ కాంట్రాక్టులు పదహారు శాతం పెరిగాయి. గత వారం బ్రెంట్ క్రూడ్ ధర మూడు శాతం పతనం కాగా డబ్ల్యూటీఐ ధర ఐదు శాతం పడిపోయింది. నాడు చైనా ఆర్థిక వ్యవస్థ ఒత్తిడిలో ఉందన్న వార్తలు వీటిని ప్రభావితం చేశాయి. బీజింగ్ రెండో అతిపెద్ద చమురు దిగుమతిదారు కావడంతో మార్కెట్ విశ్వాసం దెబ్బతింది. కానీ ప్రస్తుతం పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు పతాక స్థాయికి చేరడంతో చమురు రవాణా కఠినంగా మారుతుందన్న భయాలు కూడా నెలకొన్నాయి.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ నష్టాల్లో ముగిశాయి. గరిష్టాల వద్ద మదుపర్లు లాభాల స్వీకరణకు దిగటం, విదేశీ మదుపర్లు తమ పెట్టుబడులను వెనక్కు తీసుకోవటం వంటి కారణాలతో సూచీలు భారీగా పతనమయ్యాయి. ముఖ్యంగా Reliance, I C I C I, H D F C, Axis Bank షేర్లలో అమ్మకాల ఒత్తిడి సూచీలను ప్రభావితం చేసింది. సెన్సెక్స్ పన్నెండు వందల పాయింట్లకు పైగా నష్టపోగా నిఫ్టీ ఇరవై ఆరు వేల మార్కును కోల్పోయి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల స్థాయికి పడిపోయింది. మదుపర్ల సంపద దాదాపు మూడు లక్షల కోట్లు ఆవిరైపోయింది. బీఎస్ఈలో నమోదిత కంపెనీల మొత్తం విలువ నాలుగు వందల డెబ్బై నాలుగు లక్షల కోట్లకు చేరుకుంది. సెన్సెక్స్ ఉదయం ఎనభై ఐదు వేల రెండు వందల ఎనిమిది పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమైంది. ఆద్యంతం నష్టాల్లోనే కొనసాగింది. ఇంట్రాడేలో ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఏడు పాయింట్ల వద్ద కనిష్టానికి చేరిన సూచి చివరికి పన్నెండు వందల డెబ్బై రెండు పాయింట్ల నష్టంతో ఎనభై నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది పాయింట్ల వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం మూడు వందల అరవై ఎనిమిది పాయింట్లు నష్టపోయి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పది పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇక డాలర్తో రూపాయి మారకం విలువ పది పైసలు క్షీణించి ఎనభై మూడు రూపాయల ఎనభై పైసలుగా ఉంది. ఇవి Fatafat forty update. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.